Hello friends, good morning. Welcome to our channel Latha's kitchen and vlogs. Cup బొరుగులతో ఇంటిల్లిపాదికి కడుపు నిండా అలాగే ఫుల్ ఆఫ్ న్యూట్రియంట్స్తో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా అయితే ఇక్కడ నేను రెండు కప్పుల బొరుగులు తీసుకుంటున్నానండి. బొరుగులు అంటే ఏంటి అనుకుంటున్నారా? మరమరాలండి. మరమరాల్ని తీసేసుకొని చక్కగా నీళ్ళు వేసుకొని కడిగేసుకోండి. అవి చూడటానికి తెల్లగా ఎటువంటి మురికి లేనట్లుగా ఉంటాయి, కానీ అందులో చాలా మురికి ఉంటుందన్నమాట. అందుకోసం ఒక్కసారి ఇలా నీళ్ళల్లో వేసి కడిగేసుకొని నీళ్ళు వంపేసి బొరుగులు తీయకండే. ఎందుకు అంటే అడుగునే మట్టి చాలా ఉంటుంది కాబట్టి మీరు బొరుగుల్ని తీసి పక్కకు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే బొరుగులల్లో ఒక పావు కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈలోపు మనం చేసుకోవాల్సిన పనులు చాలా ఉంటాయండోయ్. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు అంటే పావు గంట పాటు అలా వదిలేసానన్నమాట. ఈ పావు గంటలో మనకు ఇవి చక్కగా నానిపోయాయండి. ఈ గ్యాప్లో నేను ఏం చేశానో తెలుసా? ఇలా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ ఒక కప్పు, అలాగే ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఆ తర్వాత క్యాబేజీ ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్నానండి. తర్వాత పావు కప్పు క్యాప్సికమ్ము, అలాగే అరకప్పు పన్నీర్ తురుము అనమాట. చూస్తున్నారు కదా, అన్నీ ఫుల్ ఆఫ్ న్యూట్రియన్స్ అనమాట. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే చాట్ మసాలా, గరం మసాలా కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోండి. అన్నీ కూడా మన రుచికి సరిపడా తీసుకుంటే సరిపోతుందండి. అన్నీ చక్కగా కలిపేసుకోండి, ఎందుకంటే బొరుగులు అడుగు నుండిపోతాయి కదా. కాబట్టి కింది నుంచి కలుపుకుంటూ చక్కగా అన్నీ మిక్స్ అయ్యే వరకు అలా కలిపేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే చేతితో ఒక చిన్న బాల్ సైజ్ అంత పిండిని తీసేసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసేసుకోండి. రౌండే చేసుకోవాలని రూల్ ఏం లేదండి, మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఒకటి కాకుండా మన పెనంలో ఎన్ని పడతాయో అన్ని చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెనాన్ని హీట్ చేసుకోండి. బాగా పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసేసుకొని మనం చేసి పెట్టుకున్న కట్లెట్స్ని దీనిపైన పెట్టేసుకొని మనము పైన కొద్దిగా ఆయిల్తో అలా మనము స్ప్రెడ్ చేసుకున్నామనుకోండి, చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇదంతా ఫుల్ ఫ్లేమ్లో చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఎంతో ఎంతో మంచి రెసిపీ కదండి. వీడియో నచ్చినట్లయితే జస్ట్ ఒకే ఒక లైక్ చేసి మీరు మీ సపోర్ట్ని నాతో పంచుకుంటారని ఆశిస్తున్నానండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు ఎలా అనిపించాయి, మీరు అసలు ట్రై చేస్తున్నారా లేదా, మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.
ఇప్పుడు ఇంకో వైపుకు కూడా టర్న్ చేసుకొని చక్కగా అటువైపు కూడా ఇలాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించి ఇంకేముంది, సర్వ్ చేసేయండి. పిల్లలైతే కచప్తో తినేస్తారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎలా ఉంది అన్నది కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మిగిలిన బ్యాటర్ అంతా కూడా ఇలాగే నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అన్నమాట. చాలా ఈజీగా అయిపోయే క్విక్ స్నాక్స్ కదండి, తప్పకుండా ట్రై చేయండి. మొదటిసారి చూస్తున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని రింగ్ చేయండి. ఓకేనా? Until take care, bye bye, thanks for watching. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.